నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. VASHINI SILKS, White House complex, Kothapeta. నేను గతంలో కూడా చాలా చీరలు అందించానండి. ఇప్పుడు స్పెషల్గా చేయడానికి గల కారణం ఏంటంటే పట్టు చీరల మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. చాలా తక్కువ ధరలో చాలా చక్కగా వస్తాయి. వషిని సిల్క్స్లో పట్టు చీరలు చాలా బాగుంటాయండి. నేను గత వీడియోలో చూపించాను. అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది స్టోర్కి రావడం కూడా జరిగింది. పట్టు చీరలే ఎక్కువగా తీసుకున్నారు. పట్టు చీరలతో పాటు అన్ని రకాల చీరలు కూడా ఉంటాయి. అటు ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, మంగళగిరి ఉంటాయి, హ్యాండ్లూమ్కి సంబంధించిన అన్ని చీరలు కూడా దొరుకుతాయి. కాకపోతే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అట. మరి అది ఎంత తగ్గుతుంది మనకి, ఆ ఫిఫ్టీ పర్సెంట్లో మనమేమైనా లాభపడతామా, అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు కదా, అంటే ఎన్ని శారీయా ఏదైనా కూడా?
ఏదైనా కూడా మేడం
అచ్చా, పట్టు మీద అంటే దీని మీద ఉన్న రేటు మీద.
రేట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మేడం.
అచ్చా, చాలా బాగుందండి.
ఈ కంచిపట్టు లైట్ వెయిట్ బుట్టాస్ మేడం.
ఈ పెళ్ళిళ్ళ టైం వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వావ్, హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. రిచ్ పళ్ళు వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది. ఇది ఎంత ఉందమ్మా శారీ? ఇదిగో ప్యూర్ పట్లు అండి, అన్నీ కూడా కుట్టు బార్డర్స్.
ఇది వచ్చేసి fourteen thousand madam,
fourteen thousand ఉంది. ఇది ఫ్లాట్ ఫిఫ్టీ అంటే సెవెన్ సెవెన్ థౌజండ్కి ఇచ్చేస్తారు.
సెవెన్ థౌజండ్కి వచ్చేసి.
అమ్మా బాగుందండి, చాలా బాగుంది. సెవెన్ థౌజండ్కి చాలా చక్కటి పట్టు చీర, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది next blue combination, blue with pink combination.
సరే, ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి
మంచి కాన్వెంట్ బ్లూకి పింక్ కలర్ వచ్చింది.
రేట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్.
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఉందండి. ఇది flat fifty పర్సెంట్లో మీకు ఆల్మోస్ట్ ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఆఫర్ వచ్చేసి మీకు eight eight thousand
ఒకసారి ఇలా పట్టుకోండి, ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి ఓపెన్ చేయండి, కలర్ బాగుంది. సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉందండి. ఇది ఫ్లాట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ పర్సెంట్లో ఫైవ్ జీరో ఫిఫ్టీ పర్సెంట్లో మనకి ఎయిట్ థౌజండ్కే వస్తుంది.
eight thousand.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కానీ మంచి ఆఫర్ అండి, బాగుంది, జెన్యున్గానే అనిపిస్తుంది, మంచిగా ఉంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి madam.
ఇది కూడా చాలా బాగుంది. అది కూడా చూపించండి, ఓపెన్ చేయండి ఒకసారి. అట్లా వేసేయద్దు, ఒక రెండు మడతల మీద వేస్తే చూసే తీసుకోవాలనుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
Okay,
ఇది కూడా బాగుంది. మంచి పింక్, పింక్కి ఏంటంటే పెద్ద పెద్ద బుటీ, ఈ బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది.
green combination,
మనం ఇదివరకు బాగా కట్టేవాళ్ళం ఈ పట్టు చీరలు, అదే స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్
ఇది ఎంత ఉంది? ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ ఉంది. మీకు ఎయిట్ థౌజండ్కే వస్తుందండి.
లే బ్లౌజ్ వచ్చేసి green.
పిల్లలకి హాఫ్ శారీస్కి బాగుంటుంది. మనం కూడా దసరాకి ఏదైనా ఒక మంచి పట్టు చీర కొనుక్కోవాలనుకున్నా కూడా వర్త్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అంటే ప్రతి చీర మీద ఉన్న రేటు మీద fifty Percent.
Fifty percent flat. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్.
ఊసీ లైన్స్లా వచ్చిందండి. ఇది కూడా బాగుంది,
ఈ జరీ చెక్స్ వస్తుంది మేడం.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది కూడా మీకు ఎంతకు వస్తుందో చెప్పేస్తాను. ఇది పన్నెండు వేల ఐదు వందలు, అంటే ఆల్మోస్ట్ మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. నేనే రెండు చీరలు కొనుక్కుపోనా పోని, అంత బాగున్నాయి. నిజమండి, చాలా బాగున్నాయి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి చాలా చక్కగా వస్తుంది పట్టు చీర.
ఈ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మేడం.
మంచి ఆఫర్ ఇది, చాలా బాగుంది.
Eleven thousand after this
కలర్ కూడా మంచి లైట్ కలర్. ఈ కలర్ కూడా దగ్గరగా చూపించాము. ఇది లెవెన్ థౌజండ్ ఉంది, అంటే ఫైవ్ ఫైవ్.
five five వచ్చేసి.
ఊరుకో, ఎంత బాగుందండి. ఫైవ్ ఫైవ్కి అసలు పట్టు చీర చాలా బాగుంది. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఈ చీరలు మాత్రమేనా స్టోర్లో ఉన్న అన్ని పట్టు చీరల మీద ఉంది ఆఫర్?
అన్ని కంచి పట్టు శారీస్ మీద శారీ.
కంచిపట్టు చీరల మీద ఉంది. ఓకే, చాలా మంచి ఆఫర్ అండి, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, మంచి ఎల్లో, ఎల్లోకి కనకాంబరం కలర్, మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్ చాలా దగ్గరగా వచ్చింది, కంచి బోర్డర్ చాలా బాగుంది.
బ్రోకెట్ వచ్చింది.
ఇది కూడా ఎంత ఉందో రేట్ చెప్తాను నేను మీకు. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ట్వంటీ థౌజండ్ ఉందండి, మీకు టెన్ థౌజండ్కే వస్తుంది. వర్త్, చాలా వరకు వర్త్.
సెల్ఫ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. Light pink.
next ఇది కూడా బాగుంది, పట్టుపై పట్టు, ఇవన్నీ కూడా టిష్యూ కాదు, ప్యూర్ పట్టుపై పట్టు. ఇది సెల్ఫ్ కలర్లోకి వస్తుందండి, రోజ్ కలర్లోకి వస్తుంది. ఇది ట్వంటీ టూ ట్వంటీ త్రీ దాకా ఉంది మీకు. ఆల్మోస్ట్ ఇది పన్నెండు వేల ఐదు వందలు అలా వచ్చేస్తుంది. ఇది పెళ్లి కూతురికి కరెక్ట్గా సరిపోయే చీర అండి, ఎంత బాగుందో అసలు. రెడ్ అండ్ పింక్ షేడ్లో, అంటే అలా అని మరీ రెడ్ కాదు పింక్ కాదు, రెండు మిక్స్ అయిన కలర్. మిడిల్లో గ్రీన్ వచ్చింది. బార్డర్ అంతా చూడండి ఎంత బాగుందో, ఇలా చూపించమ్మా. చీరలు బాగున్నాయి చక్కగా. ఈ బార్డర్ అంతా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కూడా ఏంటంటే మనకి ట్వంటీ థౌజండ్ అంటే fifty Percent, flat fifty అంటే టెన్ థౌజండ్కే మీకు ఈ శారీ వస్తుంది.
Ten thousand. టిష్యూ
ఇది మళ్ళీ కొంచెం టిష్యూ అనుకుంటా కదా, జరీ బై జరీ.
tissue వస్తుంది. Thirteen thousand madam.
వా, ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది, మంచిగా ఉంది. ఇది థర్టీన్ థౌజండ్ ఉంది, మీకు సిక్స్ ఫైవ్కి వస్తుంది.
Six five.
ఆరు వేల ఐదు వందలకి ఎంత బాగుందో పట్టు చీర, మంచి ఆఫర్ అండి నన్ను అడిగితే. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, శుభకార్యాలు ఉన్న వారికి చాలా వరకు ఉపయోగపడుతుంది. Next
Green with
green and royal blue ఎప్పుడు బాగుంటుంది కాంబినేషన్, ఎప్పుడు అందంగా ఉండే కలర్ కాంబినేషన్ ఇది. ఇది ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి twenty two eleven five
అంటే ఇంచుమించు twelve twelve thousand అంతే.
eleven five eleven thousand five hundred.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని సీక్రెట్గా చెప్పారు. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అసలు కళ్ళు మూసుకున్న చీర తీసుకొచ్చండి, అంత బాగుంది నిజంగా, చాలా బాగున్నాయి, వర్త్. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్ చాలా బాగుంది. ఇది ఎంతవరకు వస్తుంది? ఇది అంతేనండి, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మీకు. పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా ఉపయోగం నన్ను అడిగితే, చాలా తక్కువ ధర. సాధారణంగా ఇప్పుడు ఏంటంటే ఈ డిస్కౌంట్స్ మీద చాలా విమర్శలు వస్తున్నాయి, ఏం లాభం లేకుండా అంతేసి ఇంత ఇస్తారా అనేది. కానీ ఇది మాత్రం జెన్యూన్ డిస్కౌంట్ అంటే నిజంగా చెప్పాలి. వాళ్ళు ఎందుకు తక్కువకి ఇస్తున్నారు అనేది ఇంకా అది మనకు అనవసరం, వాళ్ళు నష్టపోతారా ఏమైంది మనకు అనవసరం, మనకి బాగా వచ్చిందా లేదా అనేది ముఖ్యం. అలా చూసినప్పుడు మీరు క్వాలిటీ చూస్తే ఒప్పుకుంటారు ఖచ్చితంగా, ఏంటి ఇంత చీర ఇంత తక్కువకి వచ్చిందా అనుకుంటారు. అలాగే ఉన్నాయండి చీరలు. అందుకే మీరు స్టోర్ని విజిట్ చేయండి, పట్టు చీరలు కదా, స్టోర్ని విజిట్ చేసి చక్కగా చూసుకోండి. అన్ని చీరల మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అంటే వన్ ల్యాక్ చీరల వరకు కూడా ఉందా. మరి ఇంకేమండి, శుభకార్యాల వారికి చాలా మంచి అవకాశం.
Light cream red red అంటున్నారు.
వా, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ అంతా డిఫరెంట్గా వచ్చింది. మిడిల్లో గంధం కలర్, రెడ్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ట్వంటీ త్రీ థౌజండ్ ఉందండి. చాలా, ఇది కూడా అంతేనేమో, ఆల్మోస్ట్ ట్వెల్వ్ కాదు కాదు eleven five ఆ రేంజ్లో.
Eleven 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 five.
చాలా మంచిగా వస్తున్నాయండి శారీస్. నెక్స్ట్ అమ్మా,
Next green with red combination.
ఇది మనం పెళ్లి కూతురికి ఎక్కువ తీసుకుంటాం. ఈ బార్డర్ కానీ ఈ కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో చీర. ప్యూర్ వెరైటీ, అసలు చాలా చాలా బాగుంది. తక్కువ మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో రావడం అంటే చాలా బాగా వచ్చినట్టే. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే మీకు పన్నెండు వేల ఐదు వందలకే మీకు ఈ చీర వస్తుందండి. చాలా బాగుంది. అట్లా ఆగండి, కొద్దిగా జారిపోతుంది. చాలా బాగుంది. నెక్స్ట్,
బ్లూ వచ్చేసి సెల్ఫ్ కాంబినేషన్.
అసలు పెళ్లి షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. మీకు ఒక లక్ష రూపాయలు అయ్యేది ఒక యాభై వేల్లో అయిపోతుంది. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నా మాట విని ఒక్కసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. చేస్తే మీకు నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది అర్థమవుతుంది. మీకు చాలా బడ్జెట్ రేంజ్లో కూడా వస్తాయి. ఇది ట్వంటీ ఫోర్ ఉంది అంటే మీకు పన్నెండు వేలకే వచ్చేస్తుంది.
Twelve thousand.
Next ఆ పింక్ చాలా బాగుంది.
వచ్చేసి twenty two thousand.
Beautiful sari అండి. వా, అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. పళ్ళు చూసారా ఎంత రిచ్గా కనబడుతుందో. బార్డర్ కూడా హంసల బార్డర్ స్టైల్లో వస్తూ కడ్డీ బార్డర్ ఇచ్చి చాలా అందంగా ఇచ్చారు. బ్లౌజ్ ఇది ట్వంటీ టూ థౌజండ్ ఉందండి, అంటే eleven థౌజండ్కే మీకు వచ్చేస్తుంది.
Eleven thousand eleven thousand.
పదకొండు వేల రూపాయలకి ఇంత మంచి పట్టు చీర వస్తుందండి. శుభకార్యాల వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
Orange with blue combination.
ఇది కూడా బాగుంది. పీచు పింక్ అంటారు కదా, దానికి నేవీ బ్లూ కలర్. ప్రతి చీరనండి. నేను రేట్ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని. ట్వంటీ ఎయిట్ అంటే మీకు సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా బాగుంది. వా, ఇది బ్యూటిఫుల్ శారీ అమ్మా, చాలా అందంగా ఉంది చీర. పెళ్లి కూతురికి అలా తీసేసుకోవచ్చండి, అంత బాగుంది. దీని రేట్ కూడా చెప్తాను. ఇది అంతే ట్వంటీ ఫోర్ అంటే మీకు పన్నెండు వేల రూపాయలకే వచ్చేస్తుంది.
Twelve thousand.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ పన్నెండు వేల రూపాయలకే మీకు ఈ చీర వస్తుంది.
Different combination designers.
తర్వాత designer sari,
Green green
అంటే అన్నీ ఉన్నాయి ఇందులో. designer saris ఉన్నాయి, మామూలు శారీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది కలర్ కూడా ఎంత బాగుందో చూడండి.
forty three thousand.
ఇది Forty three thousand ఈ శారీ. ఫార్టీ త్రీ థౌజండ్ అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ చేంజ్లో వచ్చేస్తుంది.
Twenty change. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇది మిడిల్లో వీవింగ్, ఇది డిజిటల్ ప్రింట్ కాదు, వీవ్ చేస్తారు. అసలు ఎంత బాగా చేశారో చూడండి. బార్డర్ ఏమో మనకి కంచి బార్డర్ ఇచ్చారు. చీర అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది బ్లౌజ్ బ్రోకెట్
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే కొంచెం
meenakari
designer శారీస్లోకి వెళ్తున్నామండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. డిజైనర్ శారీ ఎంత బాగుందండి. మిడిల్లో మంచి లైట్ పింక్ వచ్చింది, సిల్వర్ వీవింగ్ మొత్తం వచ్చింది. బార్డర్ అంతా కూడా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ తోటి. ఈ చీరలు చాలామంది కొంటూ ఉంటారు, మీకు తెలిసి ఎంత ఉంటుందో. ఇక్కడ వీరి దగ్గర ఎంత ఉందో చూద్దాం. థర్టీ సిక్స్ అంటే థర్టీ సెవెన్ థౌజండ్ ఉందండి. అంటే ఆల్మోస్ట్ మీకు ఇంచుమించు ఫిఫ్టీన్ టు ట్వంటీ లోపు రేంజ్లోనే మీకు ఈ శారీ వచ్చేస్తుంది.
eighteen change
eighteen కదా, eighteen thousand.
eighteen
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
self gold
అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. నన్ను అడిగితే చాలా వర్త్. ఇప్పుడు మీకు ఈ ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం ఎంటైర్ స్టోర్ మీద, స్టోర్లో ఉన్న అన్ని పట్టు చీరలు అలా చూపించమ్మా. అంటే మీకు ఇక్కడ ఉన్న ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యే పట్టు చీర నుంచి మొదలు పెడితే వన్ ల్యాక్ వన్ ల్యాక్ పై వరకు ఉన్న ప్రతి చీర మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో కదా, మీనాకారి వీవింగ్ తోటి కంచి బోర్డర్.
ఇది మీనాకారి డిజైన్ వచ్చేస్తుంది.
అసలు మామూలుగా లేదండి చీర, చాలా బాగుంది. ఉండండి ఇది రేట్ చూద్దాం. ఇది ఫార్టీ ఎయిట్ థౌజండ్ వస్తుందండి, అంటే ట్వంటీ ఫోర్కి వచ్చేస్తుంది మనకి.
Twenty four twenty four
అసలు ఏమైనా ఉందండి చీర, ఎంత బాగుందో. బాగుందండి, పూర్తి డిజైనర్ శారీ, రెండు వైపులా కంచి బోర్డరు, పళ్ళు అంతా కూడా మంచి రిచ్గా వచ్చింది.
meenakari
ఇలాంటి శారీస్ మీద కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. నేను అన్నీ చూపించాలంటే మనకి వీడియోలో లెంత్ సో కుదరదు కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేసుకుని చక్కగా మీకు నచ్చినవన్నీ కూడా మీరు చూసుకుని పర్చేజ్ చేసుకోండి. శుభకార్యాలు ఉన్నవారికైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా జెన్యూన్ డిస్కౌంట్లు చాలా బాగుంది. ఎందుకు తగ్గించారన్న ప్రశ్న మనకు అనవసరం, కానీ న్యాయబద్ధంగా ఇస్తున్నారు రేట్. ఇది చాలా బాగుంది. మీకు నచ్చిన చీర నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు బయట కూడా కంపేర్ చేసుకుని చూడండి, ఈ రేటు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. దాని మీద మళ్ళీ వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అంటే చాలా వరకు తగ్గి మనకి ప్యూర్ అండి, ప్యూర్ క్వాలిటీలో రెండు వైపులా కంచి బోర్డర్ తోటి మీనాకారి వీవింగ్ తోటి ఫార్టీ థౌజండ్ తక్కువ లేని శారీ అండి ఇది. ఇది మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది. ఇలాంటివన్నీ కూడా శుభకార్యాలు ఉన్న వారికి చాలా ఉపయోగపడతాయి. పట్టు చీరలు చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ ర్యాక్లు ఇవన్నీ చూసారు కదా, స్పెషల్గా కొన్ని ఉన్నాయండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. అంటే మనకి పెళ్లి కూతురికే ఉపయోగపడేవి. వీటి మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇలా కొంత మంచి కలెక్షన్ మీద ఇస్తున్నారండి. అంటే అన్ని కలెక్షన్ మీద అని కాకుండా ఆల్రెడీ కొన్ని డిస్కౌంట్లో ఉన్న ఉన్నాయి, ఈ ర్యాక్ అంతా అలా ఉంటాయి. వీటి మీద మళ్ళీ మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండదు, అది మాత్రం గమనించుకోండి. నన్ను అడిగితే ఇవి కంటే కూడా వీటిల్లో మీ శుభకార్యాలకి కావాల్సిన చీరలు చాలా తక్కువ ధరకు వస్తాయి కాబట్టి ఒకసారి విజిట్ చేసి మీరు చూసుకోండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, వీటి మీద ఏం డిస్కౌంట్ లేదు, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. అలా కాకుండా హ్యాండ్లూమ్లో మనకి మంగళగిరి అవన్నీ కావాలంటే మొత్తం మంగళగిరి వెరైటీ అంతా కూడా ఉందండి. చాలా బాగుంటాయి శారీస్. ఇలా మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్ మీరు వచ్చి ఏదో ఒకటి చూసి వెళ్ళిపోతే కాదు, చక్కగా వచ్చినప్పుడు అన్నీ అడగండి, అన్నీ చూడండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ ఎంత బాగుందో చూడండి. ఎక్కువ మంగళగిరి కలెక్షన్ మనకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొంచెం మంగళగిరి కలెక్షన్లోను హ్యాండ్లూమ్లోనూ వస్తాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. తర్వాత ఇవి దుప్పటాస్ వస్తాయి. మనం కావాలనుకుంటే మనం ఆన్లైన్ ద్వారా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు మంగళగిరి దుప్పటాస్. ఇవన్నీ కూడా dress materials, Mangalagiri dress materials. ప్రస్తుతం ఏంటంటే పట్టు చీరల మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది కాబట్టి చాలా మంచి అవకాశం. నేను ఆ డిస్కౌంట్ బాగుందంటేనే నేను చేస్తానండి, మీ అందరికీ తెలిసిన విషయమే. మామూలుగా ఏదో పెంచి తగ్గించి ఇచ్చే డిస్కౌంట్ నేను అంతగా కాన్సన్ట్రేషన్ చేయను. కానీ ఇలా మనకి ఉపయోగపడే డిస్కౌంట్ ఇస్తున్నారు అని అంటే మాత్రం ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఎందుకంటే ఉపయోగపడే వాళ్ళకి చక్కగా ఉపయోగపడతాయని. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళం బోల్డ్ డబ్బులు పాడు చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కసారి పట్టు చీరలు చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నా మాటగా ఒకసారి చూడండి, నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి. మంచి కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి, ఎందుకంటే స్టోర్ వారికి కూడా ఫీడ్బ్యాక్ అవసరం, నాకు కూడా ఫీడ్బ్యాక్ అవసరం. మరి స్టోర్ని మీరు విజిట్ చేయండి, నచ్చినవి ఏమైనా ఉంటే చక్కగా పర్చేజ్ చేసుకోండి. Thank you so much అండి.